హాయ్ అండి, అందరూ ఏం చేస్తున్నారు? బాగున్నారా? ట్రెండింగ్లో ఉన్న ఉండవల్లి కేవ్స్కి అయితే వెళ్తున్నామండి. ఇక్కడ అనంత పద్మనాభ స్వామి చాలా పెద్దగా ఉంటారు కదా, ఆ వీడియో బాగా ట్రెండ్ అవుతుంది. అందుకోసమే మేము కూడా ఉండవల్లి కేవ్స్కి అయితే వెళ్తున్నాము. మేమైతే ఉండవల్లి కేవ్స్ కాడికి అయితే వచ్చేసాము, బయట ఉన్నాము. ఇక్కడికి ఎలా వెళ్ళాలంటే ఫస్ట్ vijayawada బస్ స్టాండ్కి వెళ్ళిపోండి. మూడు వందల ఒకటి బస్ నెంబరు ఎక్కేసి ఉండవల్లి కేవ్స్ అని చెప్తే దింపుతారంటండి. షేర్ ఆటో అయితే ఒక పర్సన్కి థర్టీ రూపీస్ ఛార్జ్ చేస్తారండి. ర్యాపిడో అయితే త్రీ మెంబర్స్ ఎక్కచ్చు, వన్ ట్వంటీ రూపీస్ అలా పడుతుందండి. ఒకవేళ ఆటో కట్టించుకోవాలనుకుంటే కనుక బయట ఆటోలు టూ హండ్రెడ్ అలా అడుగుతారండి. ఇక్కడ టికెట్ అయితే ఉందండి. ఒక పర్సన్కి ట్వంటీ ఫైవ్ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. మేమిద్దరం కదా, ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేశారు. ఆరు ఏడు శతాబ్దం నాటి గృహలంటండి ఇవి. మొత్తం నాలుగు అంతస్తులు ఉంటదంట. ఇది వచ్చేసి మొదటి అంతస్తు అండి. మొత్తం ఇలా ప్లేన్ గానే ఉంది, పెద్ద పెద్ద స్తంభాలతోటి. ఇక్కడ డోర్ కనిపిస్తుంది కదా, అందులో మొత్తం గబ్బిలాలే ఉన్నాయి. గబ్బిలాలు భలే ఏలాడతాయండి ఒక కాలు మీద నిలబడి. ఇగో చూసారా ఎన్ని గబ్బిలాలు ఉన్నాయో. ఈ డోర్ ముట్టుకున్నామా అంతే, ఇంకా గబ్బిలాలు ముద్దు పెట్టిపోతాయి అన్నట్టుంది. ఇప్పుడు రెండో అంతస్తు పైకి అయితే వెళ్ళిపోతున్నామండి. ఇదే రెండో అంతస్తు. మా బుడ్డిగాడు చూసాడా ఎలా తిరుగుతుందో. రెండో అంతస్తు అయితే చాలా బాగుందండి. ఇక్కడ దేవుళ్ళ విగ్రహాలు అయితే ఉన్నాయండి. ఇది గృహాలయము అంటారంట మొత్తం ఈ నాలుగు అంతస్తుల గృహని. ఇదైతే రెండో అంతస్తు నుంచి వ్యూ అండి. నేను ఇంకా లోనికి వెళ్తున్నాను. ఇక్కడ దేవుడి విగ్రహాలు ఉన్నాయి కదా, మీకు చూపిస్తాను. లోనకి గదులు కూడా ఉన్నాయండి. చూసారా, ఒక గది ఉంది. ఇదిగోండి స్వామివారి విగ్రహాలు అయితే ఉన్నాయి. విఘ్నేశ్వరుణ్ణి చాలా బాగా చెక్కారండి, ఎంత బాగుందో చూసారా. మా నేహ అయితే దేవుడు కనిపించగానే వెళ్ళి దండం పెట్టేసుకుంటది. గది ఉందన్నాను కదండి, దగ్గరికి వెళ్ళి చూశాను. ఇక్కడ స్వామివారు ఉన్నారు. పాప నేను మా హస్బెండ్ దండం పెట్టుకున్నాము. గృహాలు చూడడానికి చాలా మంది అయితే వస్తూ ఉంటున్నారండి. సాయంత్రం టైంలో అయితే ఇంకా బాగా వస్తారంట. ఫోరు ఆ టైంకి అయితే బాగా వస్తారంట. ఇక్కడికి మంచిగా వస్తున్నారు. ఇది యువతల పక్క అనమాట. ఇది రెండవ అంతస్తే. పై అంతస్తు పెద్దగా ఉందండి, కింద అంతస్తు కన్నా రెండో అంతస్తే పెద్దగా ఉంది. ఒకటో అంతస్తు కొంచెం చిన్నగానే ఉంది. అక్కడ చూడడానికి కూడా ఏం లేదు.
రెండో అంతస్తు చూసేసి ఇంకా మూడో అంతస్తుకు కూడా వెళ్ళిపోతున్నాం అనమాట. కొంచెం మెట్లు జారుతున్నాయండి, చూసుకుని వెళ్ళాలి. మూడో అంతస్తుకి అయితే వచ్చేసాము. ఇక్కడ శిల్పాలు చూసారండి ఎంత బాగా చెక్కారో వరుసగా. ఈ మూడో అంతస్తులోనేనండి అనంతశయన విష్ణు ఆలయం ఉండేది.
విగ్రహం అయితే చాలా పెద్దగా ఉంటదండి. చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి సరిగ్గా కనిపించదు, లోనికి వెళ్ళి చూపిస్తున్నా అందుకే. చూసారా, కేరళలో ఉన్న అనంత పద్మనాభ స్వామిలా ఉన్నారండి. సేమ్ అక్కడ కూడా మూడు ద్వారాలు ఉంటాయి, ఇక్కడ కూడా సేమ్ మూడు ద్వారాలు ఉన్నాయన్నమాట. ఆ పక్క సైడ్ ఎంత బాగా చెక్కారోనండి శిల్పాలని, చాలా బాగున్నాయి, వరుసగా చెక్కారు. స్వామివారిని కూడా దర్శనం చేసేసుకున్నాము. నాలుగో అంతస్తు మీదకి అలౌ లేదంటండి. ఇంకా కిందకి దిగిపోయాము. నడుచుకుంటూ వెళ్తుంటే ఇలా చిన్నగా
గృహ లాంటిది కనిపించింది. అది ఏంటని మా ఆయన గారు పైకి ఎక్కి చూసారు కానీ ఏం లేదంట. ఇలా నడుచుకుంటూ స్ట్రైట్గా వెళ్ళిపోయామన్నమాట. ఇలాగా మెట్లు కనిపిస్తున్నాయి కదా కిందకి, ఆ మెట్లు దిగితే కిందకి వెళ్ళిపోవచ్చు. ఇలా మెట్లు ఎక్కి వెళ్తే పైన ఇంకా ఏయో ఉన్నాయంటే చూడడానికి వెళ్ళామండి, కానీ పైన ఏం లేదు. చిన్న గృహ అయితే ఉందన్నమాట. అది కూడా చూసి వచ్చేసాము. నేహ, నేను, మా హస్బెండ్ ఫోటోలు దిగాము. పైకి వచ్చాము కదండి, లోన ఏదో చిన్న గదిలా ఉందంట, అంతేనంట. చూసి వచ్చేసారు మా ఆయన గారు, నేను, పాప. నేహ అయితే కొండలు ఎక్కుతాను అనేసి ఎగురుతుంది. ఉండవల్లి కేవ్స్ చూసేసాము, చాలా హ్యాపీగా ఉంది. ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతున్నామండి. Thank you for watching.